TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా GHMC Ghatkesar circle Pocharam 8వ డివిజన్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ ఎదురుగా సంక్రాంతి పండుగ పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు సామల సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం రోజున ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సందీప్ రెడ్డి మాట్లాడుతూ ఈ ముగ్గుల పోటీల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ఈ ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి రూపాయలు 25,000, రెండవ బహుమతి 15,000, మూడో బహుమతి 10,000, నాలుగో బహుమతి 5,000 ముఖ్య అతిథిగా పాల్గొంటున్న మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి చేతుల మీదుగా అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఘట్కేసర్ మండల అధ్యక్షులు నాగులపల్లి రమేష్, నాయకులు కర్ర వేగానంద్ గౌడ్, శేఖర్ రెడ్డి, సురేష్, సామల సత్తిరెడ్డి, విజయ్ భాస్కర్ రెడ్డి తదితర నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోచారం 8వ వార్డులో మనం ముగ్గుల పోటీలు పెడుతున్నాం. ఇక్కడ ముఖ్య అతిథిగా మన చామకూర మల్లారెడ్డి గారు వస్తున్నారు. అలాగే మొదటి ప్రైజు పోటీల తర్వాత మొదటి ప్రైజు వచ్చేసి 25,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 15,000, థర్డ్ ప్రైజ్ వచ్చి 10,000, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి 5,000. సో అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి మనవి చేస్తున్నాను. అలాగే మన బీఆర్ఎస్ పెద్దలు కూడా అందరు కలిసి మనము పెద్ద ఎత్తున ప్రారంభిస్తున్నాము ముగ్గుల పోటీలు. అందరు పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.
సార్, ఎంతమంది పాల్గొంటారు సార్?
దగ్గర దగ్గర 3000 మంది వారికి పాల్గొంటారు ఇక్కడికి. ఆల్రెడీ 1000 బాక్సులు వేసాము. ఒక బాక్స్లో ముగ్గురు ఉంటారు. ఆ ముగ్గురు కలిసి ముగ్గులు వేయాలి. మొత్తం 3000 వరకు మేము ఎస్పెషల్ చేస్తున్నాము. వాళ్ళకి లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ పోటీలు అయిపోయినాక లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అందరూ లంచ్ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాము.
అయితే
సార్, ఉదయం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రోగ్రాం అవుతుంది. 10 గంటల నుంచి ఒక గంట సేపు మేము ప్రోగ్రామ్కి కేటాయిస్తాము ముగ్గులకి. తర్వాత గంట సేపు ప్రోగ్రామ్ చేసిన వాళ్ళని సెలెక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అన్ని డిక్లేర్ చేస్తాము. దాన్ని బట్టి మల్లారెడ్డి సార్ 12 గంటలకు వస్తారు. 12 గంటలకు వచ్చి ఆ ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసి సారు వెళ్ళిపోతారు.
మహిళలకు సంక్రాంతికి ఏదో గిఫ్ట్ కూడా ఇస్తున్నానని విన్నాం సార్.
మహిళలకు కూడా ఒక్కొక్క మహిళకి అంటే ఒక్క బాక్స్కి 1000 బాక్స్లు వేసాం కదా, ఒక్క బాక్స్కి ఒక చీర బహుమతిగా ఇస్తున్నాము పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా. అలాగే ప్రైజ్ కూడా ఉంటుంది గెలిచిన వాళ్ళకి.
ఏమైనా నిబంధనలు ఇట్లా ఏమైనా ఉన్నాయా సార్? ముగ్గుల పోటీలు ఏమైనా కార్యక్రమాలు నిబంధనలు కానీ?
నిబంధనలు అంటే ఏం లేవు, ఎవరైనా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. ఓన్లీ బీఆర్ఎస్ అని కాదు, ప్రతి ఒక్కరు మన పోచారం వార్డు వాళ్ళందరూ ఇలా పార్టిసిపేట్ చేయొచ్చు. పార్టీ ఏం లేదు ఇక్కడ, అందరం పార్టిసిపేట్ చేసి అందరూ పాల్గొనొచ్చు. కలర్స్ కూడా మేమే ఇస్తున్నాము. ప్రతి ఒక్కటి మీరు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తే సరిపోతుంది. కలర్స్ ఇస్తున్నాము, ముగ్గు ఇస్తున్నాము, ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తున్నాము. విలేజ్ విలేజ్కి మన బీఆర్ఎస్ పెద్దలు ఉన్నారు. విలేజ్ విలేజ్కి ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, సర్పంచులు, ఉప సర్పంచులు, మళ్ళీ ఎంపీటీసీలు అందరూ విలేజ్ విలేజ్కి ఉన్నారు. వాళ్ళు చూసుకుంటున్నారు అన్ని ట్రాన్స్పోర్ట్ ఇచ్చి పంపిస్తారు అందరినీ.
Right sir.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళా సోదరి సోదరులందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా గౌరవనీయులు పెద్దలు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం మరి ప్రతి సంవత్సరం కూడా ముగ్గుల పోటీని నిర్వహిస్తూ ఉంటాం. అదే అందులో భాగంగా ఈసారి కూడా పెద్దలు మల్లారెడ్డి సూచన మేరకు, ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు సందీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. వీళ్ళందరూ కూడా పాల్గొని, మహిళలందరూ కూడా పాల్గొని ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొని మరి ప్రైజులు గెలుచుకోవాల్సిగా మనవి చేస్తూ ఉన్నాము. ఈసారి పోయినసారి కన్నా పోయినసారి 500 మందితో చేయడం జరిగింది. ఈసారి 3000 మందితో కూడా సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో మరి వారి నాయకత్వం, యువ నాయకులు కాబట్టి పెద్దల ఆదేశాలు, మల్లారెడ్డి ఆదేశాలతో పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఇది ఇక్కడే కాకుండా ప్రతి డివిజన్లో కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని పార్టీలకు అతీతంగా ఏ పార్టీ తారతమ్యం లేకుండానే అందరూ పాల్గొనాల్సి, భాగస్వాములు కావాల్సి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న సందీప్ రెడ్డి అన్న గారికి, మళ్ళా పెద్దలు శేఖర్ రెడ్డి అన్న గారికి, ఏగన్న గారికి, ఇక్కడికి వచ్చిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ రేపు అందరూ కూడా 11వ తారీఖున 9 గంటలకు ఇక్కడ అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తాం.